హాయ్ అండి, ఈరోజైతే పిల్లల కోసమైనా పెద్దల కోసమైనా చాలా హెల్తీగా మార్నింగ్ టైంలో టీ కాఫీ బదులు ఇలాగా ఒక పొడిని ప్రిపేర్ చేసుకుని తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటాము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి బోర్న్విటా, బూస్ట్, హార్లిక్స్ కన్నా ఇలా ఇంట్లో చేసి మనమైతే మన చేతులు తీస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మీ పిల్లల కోసం తయారు చేసి ఇవ్వండి. పాలలో కలిపి మీరు కూడా తాగొచ్చు, పెద్దవాళ్ళు కూడాని. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అనేది చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకోండి. దాంట్లోనైతే నేనైతే ఇక్కడ వన్ కప్పు జీడిపప్పు తీసుకున్నాను. వీటిని అయితే దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి చూస్తున్నారు కదా, ఈ విధంగాని మనకి ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇవి ఒక పక్క పెట్టేసుకున్నాము. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు అదే ప్యాన్లోని వన్ కప్తో బాదం పప్పు కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవడం చాలా మంచిది అంటున్నారు కాబట్టి ఎక్కువ మంది టీ కాఫీకి ఎక్కువ అలవాటు పడుతున్నారు. అలా కాకుండా ఇంట్లోనే చక్కగా పాలలోని కొన్ని ఒక స్పూన్ పొడి కలుపుకుని తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనైతే తక్కువ క్వాంటిటీలో పిస్తా పప్పు తీసుకుంటే సరిపోతుందండి. ఇది నేను వచ్చేసి ఒక పావు కప్పు అయితే తీసుకున్నాను అంతే. వాటిలో వేయించుకుని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు కూల్ మకానా ఉంటుంది కదండి, దాన్ని తీసుకోవాలి. ఇది కూడా వన్ కప్ తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని క్రంచీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే వాల్నట్స్ ఇవి కొంచెం చేదుగా ఉంటాయి, మీ పిల్లలకు నచ్చవు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేదంటే పర్లేదు అని అనుకుంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు పెట్టేసుకున్నాను వేయించుకుని. ఇప్పుడైతే అవైతే చాలా తక్కువ తీసుకున్నానండి, ఒక పావు కప్పుకి చాలా తక్కువ అనమాట అవి నట్స్ అయితే. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఓట్స్ని కూడా దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ బాదము, అలాగే పిస్తా, జీడిపప్పు ఇవన్నీ వేసేసుకుని ఆ తర్వాత వాల్నట్స్ని కూడా వేసేసుకోవాలి. ఈ వాల్నట్స్ అయితే మనకి పిల్లలకి బ్రెయిన్ షార్ప్నెస్కి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే దీంట్లోనైతే ఓట్స్ని కూడా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వన్ కప్ వేసుకుని ఫ్రై చేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి, మాడకుండానే. ఇప్పుడైతే ఇలాగ పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ వేయించుకుని ఇలా వేయించుకుని ఓట్స్ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, మనం ముందుగా వీటిని అయితే గ్రైండ్ చేసేసుకుందాము వీటన్నిటిని. ఇప్పుడు మెత్తని జల్లెడ తీసుకుని జల్లించుకోవాలి. మొరాలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి పొడి అనేది.
ఇప్పుడు వీటన్నిటిని కూడా మనమైతే పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని కూడా వేసేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాము. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు హెల్తీ ఫుడ్స్ కోసమైనా అలాగే కొత్త కొత్త వెరైటీస్ కూడా చేసి చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీస్ కూడా ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేనైతే ఈ కూల్ మక్కన అన్నిటినీ ఫ్రై చేసుకుని మొత్తం అన్నిటినీ గ్రైండ్ చేసుకుని ఈ విధంగా అయితే జల్లెడ పట్టించుకున్న తర్వాత మిగిలినవన్నీ కూడా వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఒక పావు కప్పు అయితే మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కోకో పౌడరు, అది వేసుకోవాలి. అలాగే వన్ కప్పు ఫుల్గాని జాగరీ పౌడర్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగానే చూస్తున్నారు కదా, అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి పొడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా తయారు చేసుకున్న పొడిని ఒక గ్లాస్ పాలు తీసుకుని దాంట్లోనైతే వన్ స్పూన్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి సరిపోతుంది. స్వీట్ అనేది చూసుకోండి, మీకు కొంచెం పడుతుంది అంటే జాగరీ పౌడర్ అనేది యాడ్ చేసుకుని కలుపుకోవడమే. అంతే అండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా healthy drink ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనివల్ల మనకి హెయిర్కైనా అలాగే స్కిన్కైనా చాలా మంచిదండి తీసుకోవడం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే పిల్లలకు కూడా చాలా హెల్తీగా గ్రోత్ అవుతారు ఇది ఇవ్వడం వల్ల. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఓకే అండి, మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.